అందరికీ నమస్కారం నేను పూర్ణ చంద్ర భార్య స్వప్న నాకు స్వేచ్ఛ పూర్ణ ద్వారా పూర్ణ ద్వారా పరిచయం అయింది రిలేషన్ ఉందని నాకు అసలు ఈ రిలేషన్ గురించి కూడా నాకు తెలిసింది స్వేచ్ఛ ద్వారానే అని నాకు ఫోటో పెట్టడం ద్వారా తెలిసింది నాకు నేను పూర్ణను అడిగాను ఏంటిది అని చెప్పేసి అడిగితే చెప్పాడు చెప్పినాక నాకు ఆయనకి గొడవలు స్టార్ట్ అయింది అక్కడ నాకు ఇంకా తెలిసింది ఏంటంటే అక్కడ కూడా తనతో గొడవలు ఉంటున్నాయి అని చెప్పేసి అంటే ఇంకా నేను ప్రెజరైజ్ ఆయన ఎందుకు ప్రెజరైజ్ చేయాలి అని చెప్పేసి నేను ఆయనను వదిలేశాను నేను మీడియా ముందుకు ఎందుకు వచ్చానంటే ఇప్పుడు స్వేచ్ఛ కూతురు మా ఆయన మీద నిందలు వేస్తుంది ఆ నిందలు నేను తట్ చూసి తట్టుకోలేక నేను వచ్చాను బయటికి నా నా పిల్లలతో పాటే నా కూడా చూసుకున్నాడు తనకి స్కూల్లో జాయిన్ చేశాడు ఫీజులు కట్టాడు నా పిల్లలకి నా పిల్లల్ని నా పిల్లలకి బట్టలు తీసుకున్నప్పుడు ఆయన కూడా తీసుకునేవాడంట నేను నీ కన్న తండ్రి కూడా వదిలేసి వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే కూడా పూర్ణ ఆ స్థానం తీసుకున్నాడు కన్న తండ్రి కానీ ఎక్కువనే తీసుకున్నాడు నా కూతురు నా కూతురుని ఎలా అయితే చూసుకున్నాడు నిన్ను కూడా అలానే చూసుకున్నాడు కానీ నువ్వు ఇలాంటి నిందలు వేయడం కరెక్ట్ కాదు ఇంకా స్వేచ్ఛ కూడా తారా నన్ను టార్చర్ పెట్టింది ఈ విషయం తెలిసినాక కూడా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా వెళ్ళిపోతే నన్ను పూర్ణ కాశీకి తీసుకెళ్ళాడు కానీ మైండ్ మైండ్ రిఫ్రెషన్ రిఫ్రెష్మెంట్ కోసం తీసుకెళ్తే అక్కడ కూడా ఫోన్ చేసి సతాయించింది ఎందుకు తీసుకెళ్తున్నావు ఆమె ఎవరు అని చెప్పేసి నువ్వు తీసుకెళ్తున్నావు అని సతాయించింది ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నా ఫోన్కి వేసి సతాయించింది అసలు ఎక్కడికి తీసుకెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడున్నా కూడా నువ్వు ఎందుకు ఆమెతో ఉంటున్నావు నా దగ్గరకు వచ్చేసాయ అని చెప్పేసి చాలా బ్లాక్మెయిల్ చేసింది ఎప్పుడు చూడండి క్లిప్పింగ్ పిలిచి తినడం నాకు ఆడపిల్ల ఉంది స్వేచ్ఛ కూతురు కూడా పూర్ణ కూతురు లాగానే చూసుకున్నాడు నాకు తెలియకుండా పిల్లలని తన దగ్గర ఆమె దగ్గరికి తీసుకొని వెళ్తుండే తీసుకొని వెళ్ళి నాకు తీసుకొని వెళ్ళి ఆడిపిస్తుండే వచ్చేవాడు తర్వాత నాకు నా పిల్లలు చెప్పారు అమ్మ ఒక అక్క దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నాను ఒక ఆంటీ ఉన్నది ఆ ఒక ఆంటీ నా అమ్మ అని విలువమని చెప్పింది అని చెప్పి నా కూతురు చెప్పింది నా కూతురు చెప్పింది నా కూతురు చెప్తే నాకు తెలిసింది తన వెనుక ఎవరుండి చెప్పిస్తున్నారో కూడా నాకు తెలియదు కానీ ఇవన్నీ చేయొద్దు మా ఆయన మీద నాకు నమ్మకం ఉంది ఆయన అంత చెడ్డ మనిషి కానే కాదు ఇంత తీసిండు నిన్ను నిన్ను మీ మమ్మీని ఎంత తీసినా కూడా నా బతుకుని మీ మమ్మీ ఏం చేసిందమ్మా తీసుకు మమ్మల్ని రోడ్డు పాలు చేసేసింది నా ఇప్పుడు నా జీవితం ఏంటి నా పిల్లల భవిష్యత్తు ఏంటి అది నాకు కోర్టు మీద నమ్మకం ఉంది మా ఆయన నిర్దోషి నేను ఆయన ఎలాగైనా కాపాడుకుంటాను